Hi everyone, welcome to job updates in Telugu. So friends, మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తేనే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో మనకి ఇండియన్ నేవీలో group C civilian పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో మనకు తెలిసి ఈ group C civilian పోస్టులకు మనకి చాలా తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. అండ్ ఒక ఎగ్జామ్తో మీరు మంచి పొజిషన్లో జాబ్ అనేది, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అనేది మీరు కొట్టవచ్చు. ఓకే, సో మొత్తం మనకి డెబ్బైకి పైగా పోస్టులకు నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. మొత్తం డెబ్బై ఆరు పోస్టులు అనేది ఉండడం జరిగింది. ఇక్కడ కేటగిరీ వైజ్గా అన్ని విధాలుగా మనకి ఏమే ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయి, ఏ ఏ పోస్ట్కి ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయి అనేది కూడా మనకి మెన్షన్ చేశారు. సో ఏ ఏ పోస్టులు ఉన్నాయి అనేది చూద్దాము. సో ఫస్ట్ శాలరీ విషయానికి వస్తే చూడండి, ఇరవై ఒక్క వేల ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల వంద వరకు మీకు శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మనకి telephone operator, firemen, cook, mechanic skilled, అలాగే multi tasking staff, lascar, multi tasking staff ministerial, అలాగే వార్డులో, ఇలా tradesmen, boot maker, tradesmen mate, ఈ విధంగా మొత్తం చాలా పోస్టులు అనేది మనకి ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ మనకి ఈ పోస్టులకు సంబంధించిన క్వాలిఫికేషన్స్, ఏ ఏజ్ డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు మనం చూద్దాము. సో మనకి చూడండి, టెలిఫోన్ ఆపరేటర్ విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ దీనికి అప్లై చేసుకోవచ్చు. సో ఈ అన్ని పోస్టులు కూడా మీరు ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు మెయిల్స్ సెండ్ చేయడము, ఆఫ్లైన్ అప్లికేషన్ సెండ్ చేయడము ఇవన్నీ ఇవన్నీ కుదరదు. ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఓకే, సో టెలిఫోన్ ఆపరేటర్ విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న జనరల్ క్యాండిడేట్స్ దీనికి అప్లై చేసుకోవచ్చు. మనకి ఇక్కడ చూడండి, సో ఎవరైతే ఎస్సీ ఎస్టీ అన్ని పోస్టులకి కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఓకే, ఇది మీరు అన్ని పోస్టులకి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను చెప్పేది జనరల్ వాళ్ళకి, మీరు ఎస్సీ ఎస్టీ అంటే ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెండ్ చేసుకోండి, ఓబీసీ వాళ్ళైతే త్రీ ఇయర్స్ ఎక్స్టెండ్ అనేది చేసుకోండి అప్పర్ ఏజ్లో. ఓకే, సో టెలిఫోన్ ఆపరేటర్ విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో ఉన్న జనరల్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. టెన్త్ లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉండాలి. అలాగే proficiency in in handling of P B X and E P B X board పైన కొంచెం ప్రొఫిషియన్సీ అనేది ఉండాలి. ఇక్కడ మనకి డిజైరబుల్ అని ఇచ్చారు. సో ఇది ఉన్నా అప్లై చేసుకోవచ్చు, లేకపోయినా అప్లై అనేది చేసుకోవచ్చు. సో ఇంగ్లీష్ స్పీకింగ్లో ఫ్లూయెన్సీ అనేది ఉండాలి. సో ఉన్నా అప్లై చేయొచ్చు, లేకపోయినా కూడా అప్లై అనేది చేయొచ్చు. నెక్స్ట్ మనకి ఫైర్మెన్. సో ఇప్పుడు హెచ్వైల్ దీన్ని ఫైర్మెన్ గ్రేడ్ వన్ అంటున్నారు, ఇంతకుముందు ఇది గ్రేడ్ టూలో ఉండేది. సో టెన్త్ లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉండాలి. పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో ఉన్న జనరల్ క్యాండిడేట్స్ దీనికి అప్లై చేసుకోవచ్చు. దీనికి కొన్ని ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఉండడం జరగాలి. Height one sixty five centimetres ఉండాలి. ఎవరైతే ఎస్టీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి టూ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ అంటే నూట ఇరవై ఐదు పాయింట్ ఐదు సెంటీమీటర్స్ హైట్ ఉన్న దీనికి అప్లై చేసుకోవచ్చు. ఎస్టీ వాళ్ళు మాత్రమే, మిగిలిన అందరూ వన్ సిక్స్టీ ఫైవ్ సెంటీమీటర్స్ అనేది తప్పకుండా ఉండాలి. చెస్ట్ విషయానికి వస్తే గాలి పీల్చన్నప్పుడు eighty one point five zero centimetres ఉండాలి. గాలి పీల్స్తే అది ఎయిటీ ఫైవ్ సెంటీమీటర్స్ వరకు ఎక్స్పాండ్ అనేది అవ్వాలి. సో ఎయిట్ విషయానికి వస్తే యాభై కేజీలు అనేది మినిమం ఫిఫ్టీ కేజీస్ అనేది ఉండాలి, దానికన్నా ఎక్కువ ఉన్నా కూడా పర్లేదు. నెక్స్ట్ ఎండ్యూరెన్స్ టెస్ట్లో మనకి అరవై మూడు పాయింట్ ఐదు sixty three point five kgs ఉన్న కేజీస్ని one eighty three meters ninety six సెకండ్స్లో తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఓకే, అరవై మూడు పాయింట్ ఐదు కిలోల బరువుని నూట ఎనభై మూడు మీటర్లు తొంభై ఆరు సెకండ్లో తీసుకెళ్లాల్సి ఉంటుంది. Next two point five meters wide ditch చేయాల్సి ఉంటుంది. అలాగే మూడు మీటర్ల వర్టికల్ రోప్ని బోత్ హ్యాండ్స్ ఫీట్ యూజ్ చేసి ఎక్కవలసి ఉంటుంది. నెక్స్ట్ కుక్ విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న జనరల్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. మెట్రికులేషన్ లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ పాస్ అయిన వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది ఆ ట్రేడ్లో అడగడం జరిగింది. ఇది తప్పనిసరిగా వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. మెకానిక్ స్కిల్డ్కి అలాగే స్కిల్డ్ మెకానిక్, అలాగే mechanic skilled in naval aviation, naval aviation A R, naval aviation A E ఈ మూడింటికి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్న జనరల్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. ఓకే, సో నెక్స్ట్ మనకి దీని క్వాలిఫికేషన్ విషయానికి వస్తే candidates should have held rank of seamen or equivalent. So దీనికి ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఓకే, సో ఆర్మీ కానీ నేవీ కానీ ఎయిర్ ఫోర్స్లో కానీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు ఈ పోస్టులకి. సో నెక్స్ట్ వచ్చి మనకి వార్డు సహాయక్. వార్డు సహాయక విషయానికి వస్తే టెన్త్ లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉండాలి వార్డు సహాయక్కి, అలాగే మాలి ఈ రెండు పోస్టులకి. ఓకే, టెన్త్ లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉండాలి. ప్రొఫిషియన్సీ ఇన్ ట్రేడ్లో ఆ ట్రేడ్లో ప్రొఫిషియన్సీ అనేది తప్పనిసరిగా ఉండాలి. నెక్స్ట్ లాస్కర్ వన్ విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల మధ్యలో జనరల్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. టెన్త్ లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ పాస్ అయి ఉండాలి. సో స్విమ్మింగ్ తప్పనిసరిగా వచ్చి ఉండాలి. One year service on a shift or draft, ఇది ఉన్నా పర్లేదు లేకపోయినా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకే, సో ఎంటీఎస్ విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో ఉన్న జనరల్ క్యాండిడేట్స్ దీనికి అప్లై చేసుకోవచ్చు. టెన్త్ పాస్ అంటే సరిపోతుంది. దీనికి ఎటువంటి డిజైరబుల్ క్వాలిఫికేషన్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ మనకి అడగడం లేదు. నెక్స్ట్ ఐఈసీ ఫిట్టర్ క్రేన్ విషయానికి వస్తే సో ఇది మెట్రికులేషన్ లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉండాలి. అలాగే అప్రెంటిస్ ట్రైనింగ్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి National Council of Vocational Training ద్వారా, లేదా మెకానిక్ are equivalent qualification ఉండాలి. ఓకే, ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్లో చేసి ఉండాలి అది కూడా. ఓకే, సో నెక్స్ట్ వన్ వచ్చి మనకి skilled trade men skilled all trades విషయానికి వస్తే సో మనకి ఇక్కడ ఆల్ ట్రేడ్స్ మీకు పైన మనకి నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు ఏ ఏ ట్రేడ్స్ అనేది, అది మీకు చూపిస్తాను. సో ఇక్కడ తీసుకుంటే మనకి సో ఇక్కడ tradesmen mate thirty one అని ఉంది కదా, ఇక్కడ మనకి tyre repairer, rigger, tinsmith, blacksmith, M T electrical, M T fitter, mecha machinist, upholsterer, tailor, welder, carpenter ఈ అన్ని ట్రేడ్లకు సంబంధించి ఒకే క్వాలిఫికేషన్ ఉంటుంది. అదేంది అనేది ఇప్పుడు మనం చూద్దాము. సో ట్రేడ్ ట్రేడ్ మాత్రం మారు మారుతూ ఉంటుంది, మిగతా అన్ని క్వాలిఫికేషన్స్ సేమ్ ఉంటాయి. సో మనకి ఇక్కడ ట్రేడ్స్మెన్ స్కిల్డ్ విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో జనరల్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవాలి. టెన్త్ లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉండాలి. సో ఐసీవీటీ ఏదైతే National Council of Apprentice Certificate అనేది ఉండాలి ఎన్సీవీటీ ద్వారా, National Council of Vocational Training ద్వారా నేషనల్ అప్రెంటిస్ సర్టిఫికేట్ అనేది పొంది ఉండాలి. సో ఇది ఆల్రెడీ చెప్పుకున్నాము. సో నెక్స్ట్ వచ్చి మనకి బూట్ మేకరు, ఎక్విప్మెంట్ రిపేరరు పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో ఉన్న జనరల్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. సో టెన్త్ పాస్ ఉండాలి. అలాగే certificate from industrial training I T I నుంచి సర్టిఫికేట్ అనేది ఉండాలి బూట్ మేకింగ్లో. ఓకే, సో నెక్స్ట్ వన్ వచ్చి మనకి tradesmen mate para one of S అనేది విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల మధ్యలో జనరల్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. టెన్త్ తర్వాత తప్పనిసరిగా ఐటీఐ చదివి ఉండాలి. సో నెక్స్ట్ ఏజ్ ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎవరైతే పర్సన్ విత్ డిజేబిలిటీ ఉన్నారో వాళ్ళకి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళు చేసిన సర్వీస్ ప్రకారము రిజర్వేషన్స్ అనేవి అప్లికబుల్ అనేది అవుతాయి. సో నెక్స్ట్ మనకి సో మోడ్ ఆఫ్ సెలక్షన్ ఏ విధంగా ఉంటుందంటే మనకి one is to twenty five రేషియోలో మీకు నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ వాళ్ళు రిసీవ్ చేసుకున్న తర్వాత one is to twenty five రేషియోలో మనకి ఈ అప్లికేషన్ షార్ట్ లిస్ట్ అనేది చేస్తారు. షార్ట్ లిస్ట్ చేసిన క్యాండిడేట్స్కి హాల్ టికెట్స్ అనేవి పంపించడం జరుగుతుంది. వన్స్ మీరు షార్ట్ లిస్ట్ లిస్ట్లో ఉంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ జాబు ఇక వచ్చినట్లే. ఓకే, సో తక్కువ మీకు టెన్త్లో కానీ ఐటీలో కానీ తక్కువ పర్సెంటేజ్ ఉంది, మనకి షార్ట్ లిస్ట్ చేస్తారా లేదా అనేది పక్కన పెట్టండి. సో అన్ని కేటగిరీ వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఉన్న వాళ్ళందరినీ కన్సిడర్ చేసుకొని వీళ్ళు షార్ట్ లిస్ట్ అనేది చేయడం జరుగుతుంది. సో ఇంతకుముందు ఫార్టీ పర్సెంట్ టెన్త్లో ఫార్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న క్యాండిడేట్స్ కూడా షార్ట్ లిస్ట్ లిస్ట్లో ఉండడం అనేది జరిగింది. ఓకే, సో మనకి scheme of written exam okay examination అనేది కండక్ట్ చేస్తారు మీకు హాల్ టికెట్ వచ్చిన తర్వాత. సో ఆ ఎగ్జామినేషన్లో ఏ సిలబస్ ఉంటుందంటే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఉంటుంది, general English, numerical aptitude. So ఏదైతే ట్రేడ్ ఉంటుందో దాంట్లో కొద్ది నలభై మార్కులు కడగడం జరుగుతుంది. ఈ విధంగా మొత్తం మనకి హండ్రెడ్ మార్క్స్కి ఈ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. ఓకే, సో మనకి సిలబస్ ఎగ్జామినేషన్ ఇక్కడ మనం పూర్తిగా ఇవ్వడం జరిగింది. సో ఇది మీరు చూసుకోగలుగుతారు. సో ఈ నోటిఫికేషన్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకే, సో నెక్స్ట్ మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చి మనకి పద్నాలుగు జూలై నుంచి స్టార్ట్ అవుతాయి. పద్నాలుగు జూలై నుంచి స్టార్ట్ అయ్యి లాస్ట్ డేట్ వచ్చి నాలుగు ఆగస్ట్ రెండు వేల పద్దెనిమిది లాస్ట్ డేట్. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఓకే, సో మనకి ఇక్కడ స్పెసిఫిక్ డేట్స్ అయితే మెన్షన్ చేయలేదు. ఇక్కడ మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వచ్చిన ఇరవై రెండు రోజుల తర్వాత అప్లై చేసుకో ఇరవై రెండు రోజుల ముందు అప్లై చేసుకోవాలి అని మనకి ఇక్కడ మెన్షన్ చేశారు. సో నేను ఎగ్జాక్ట్ డేట్స్ చెప్తున్నాను. పద్నాలుగు జూలై నుంచి నాలుగు ఆగస్టు మధ్యలో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేసుకునే లింక్ నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. ఓకే, సో వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు. సో మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఒక యాప్ లింక్ ఇచ్చి ఉంటాను. ఆ యాప్ లింక్ని యూజ్ చేసి మీరు డౌ ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోవడం వలన అందులో daily jobs sorry daily news అనేది రావడం జరుగుతుంది. సో దాని ద్వారా మీరు ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకోవడం వలన దాని ద్వారా మాకు కొంచెం మనీ అనేది రావడం జరుగుతుంది. సో మీరు మేము మరిన్ని ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మీకు అందించడానికి మేము ప్రయత్నిస్తాము. ఓకే, సో మాకు ఫైనాన్షియల్గా కొద్దిగా బెనిఫిట్ అనేది అవడం జరుగుతుంది. తప్పకుండా యాప్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత లాగిన్ అవ్వండి, ఫేస్బుక్తో కానీ జీమెయిల్తో కానీ. లాగిన్ అయిన తర్వాత మీరు అన్ఇన్స్టాల్ చేసుకున్నా పర్లేదు. ఓకే, సో ఇది friends, thanks for watching this video. Have a nice day.